ఒక సిస్టర్కి క్యాన్సర్ ఇక్కడ గడ్డ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే దాన్ని బయాప్సీకి పంపిస్తే బోన్ క్యాన్సర్ అని వచ్చిందండి. ఏం క్యాన్సర్? ఆ బోన్ క్యాన్సర్ అని వచ్చిందండి. బోన్ క్యాన్సర్ వచ్చేసరికి అందరు బోరుమని ఏడ్చడం ప్రారంభించారండి. అయ్యో భర్త అయ్యో అని భార్యను చూడడం ప్రారంభించాడండి. పిల్లలు అయ్యో మా అమ్మ ఎక్కువ రోజులు బతకదని వాళ్ళు చూస్తున్నారు. ఇంకా టీచర్గా వర్క్ చేస్తుందండి. ఆ కొలీగ్స్ ఉంటారు కదా, అయ్యో ఇంత చిన్న వయసులో నీకు క్యాన్సర్ వచ్చింది, ఎప్పుడు పోతావో ఏం కథ అంటుంటుందండి. డాక్టర్లు అబ్బా మేము అనుకున్నదే నిజమైందని వాళ్ళు అంటున్నారండి. కానీ ఈ సిస్టరు అసలు నేను నమ్మనే నమ్మను, జీవించుచున్నది నేను కాదు క్రీస్తే. క్రీస్తుకు క్యాన్సర్ వచ్చినట్టు బైబిల్లో లేదు. ఆయన పొందిన గాయంలో వలన, ఆయన గాయాలు పొందితే కూడా, ఆయన వ్యాధిగ్రస్తుడైతే కూడా నా వ్యాధి పోవడానికి ఆయన వ్యాధిగ్రస్తుడయ్యాడే తప్ప, ఆయన గాయాలు నాకు స్వస్థత ఇచ్చాయే తప్ప, నేను క్యాన్సర్ ఉండడం ఏంటి? క్యాన్సర్ ఈ బాడీని యేసు ప్రభు వెలపెట్టుకుని ఈ బాడీలో క్యాన్సర్ ఉండడానికి నేను ఒప్పుకోను. వీళ్ళ చూపులను నేను లెక్క చేయట్లేదు. నేను జీవం గల దేవునికి ఆలయమై ఉన్నాను. దేవుని ఆత్మ నాలో నివసించుచున్నాడు. దేవుని ఆత్మ క్రీస్తును మృతులలో నుండి లేపిన ఆత్మ చావునకు లోనైన ప్రతి అవయవాన్ని జీవంలోకి తీసుకుని వస్తుంది. నేను నా భార్య వెళ్ళామండి. పొరపాటున కూడా అయ్యో పలకరియాలి అని పొరపాటున కూడా మేము వెళ్ళలేదు. వెళ్ళడమే చాలా సంతోషంగా ఆనందంగా నవ్వుకుంటూ వెళ్ళామండి లోపలికి. ఎందుకో తెలుసా అండి, అప్పుడు కర్నూలులో every week every Sunday evening worship జరిగేది. ఆ సిస్టరు చిన్న మొబైల్, దాంట్లో రికార్డింగ్ ఉంటుంది. దాంట్లో ఒక చిన్న మెమరీ కార్డ్ వేసుకొని దేవుడు ఏం మాట్లాడతాడో వినడమే కాదు, ఆ చిన్న మొబైల్లో రికార్డ్ చేసుకొని రాత్రంతా ఇదే మాటలే. అలాంటి సందర్భంలో క్యాన్సర్ డయాగ్నోస్ అయిందండి. క్యాన్సర్ డయాగ్నోస్ అయితే ఇంకా చూడాలి, అందరూ చూసే చూపుకి నేను నా భార్య అయితే ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే దేవుని అభిషేకం కలిగిన వ్యక్తి, పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన వ్యక్తి కాబట్టి ధైర్యంగా ఉంటుంది అని నేను నా భార్య వెళ్ళాము. 3 hours ప్రభును చాలా ఘనపరిచాము, హెచ్చించాం. పొరపాటున కన్నీటి ప్రార్థన, రోదన ప్రార్థన, జాలి ప్రార్థన, ఇటువంటి ప్రార్థనే చేయలేదు. మిక్కిలి ఆర్భాటంతో ప్రభును ఘనపరిచాము, హెచ్చించాం. 3 hours praise and worship అన్నమాట. బలమైన దేవుని సన్నిధి ఉంది. అయిపోయిన తర్వాత మంచిగా చికెన్ చేసి పెట్టింది, మేము తినే వచ్చాము. పొరపాటున హీల్ హర్ లార్డ్ ప్లీజ్ ప్రభా స్వస్థపరచ. బంధువులు ఏమనుకుంటారు ప్రభా, భర్త ఏమనుకుంటారు, ఇటువంటి ప్రార్థన పొరపాటున కూడా చేయలేదండి. అసలు స్వస్థపరచమని అడగనే అడగలేదు. ఎందుకంటే ఎవరి రిపోర్ట్, ఏ నేమ్ కలిగిన వ్యక్తి రిపోర్ట్లో క్యాన్సర్ ఉందో ఆ నేమ్ కలిగిన వ్యక్తి నమ్మట్లేదు, మేమెందుకు నమ్ముతాం? అంతే. వచ్చేసిన తర్వాత సెకండ్ టైం ఇంకా కీమో ఇవ్వాల్సిన టైంలో మళ్ళీ ఒకసారి టెస్ట్ చేశారు, నో ట్రేస్ ఆఫ్ క్యాన్సర్ అండి. ఎక్కడ డిసపియర్ అయిపోయి ఎక్కడన్నా ఉంటుందేమో అని బాడీలో ఉన్న ఎముకలు ఎముకలు, కీళ్ళు కీళ్ళు, బోన్ మ్యారో మొత్తం తల నుంచి అరికాలు వరకు ప్రతి అవయవాన్ని ఎక్కడ క్యాన్సర్ ఉంది, ఎక్కడ క్యాన్సర్ ఉంది, ఎక్కడ క్యాన్సర్ ఉంది, Google, okay Google where is cancer అంటారు కదండి సెర్చ్ ఇంజన్లో. అలాగా డాక్టర్లు మొత్తం బాడీ అంతా టెస్ట్ చేశారండి. ఎక్కడ క్యాన్సర్ అన్నది లేనే లేదు. ఒక డాక్టర్ దగ్గర కాకపోతే ఇంకో డాక్టర్ దగ్గర అయినా బయటపడకపోతుందా అని క్యాన్సర్ను వెతకడం స్టార్ట్ చేశారండి, పోయిందనే సంతోషం కంటే. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేస్తే అక్కడ కూడా ఏమో ఒకసారి బయటపడింది కదా, కీమో ఇస్తే అయిపోతుందని మూడు కీమోస్ ఇచ్చారండి. లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సిమ్టమ్స్ కనపడతాయి కదా, చక్కగా ఎప్పుడూ పెరగనంతగా హెయిర్ గ్రో అయిందండి, చాలా హెల్తీగా ఉంది. ఇంకా డాక్టర్ల వల్ల కాక వదిలేశారండి, ఇంట్లో వాళ్ళు వదిలేశారు. ఛీ, పేషెంట్ అనుకున్నాము, చచ్చిపోతాను అనుకున్నాము, ఆరోగ్యంగా ఉంటుందని మేము నమ్మనే నమ్మలేదండి. ఎంత రివర్స్ కదండి. ఇప్పుడు ఆ సిస్టర్ ప్రే చేస్తే దయ్యాలు పోతున్నాయి, రోగులు స్వస్థపడుతున్నారు.